లేని రోజు ఎరవరాదు. కష్టపడ్డోళ్ళ కష్టం మీద వెళ్తాయి, సుఖపడ్డోనికి సుఖం మీద వెళ్తే. అమ్మా నువ్వు రంది పెట్టుకోకు. అమావాస్య కొన్ని రోజులు, పున్నమి కొన్ని రోజులు తల్లి. ఎప్పటికి మన రోజులే ఉంటాయి, ఎప్పటికి మంచి రోజులే ఉంటాయా? నీ కొడుకుని కందావన్న నీకు కాయసున్నది కాబట్టి నిన్ను దాగుండే పెట్టే బాధ్యత నాదంటారు. అప్పటికైనా ఇప్పటికైనా పెట్టకుండా పెట్టే ఇల్లన్న ఊహించన్నాట. నీకేమో పర్వాలేదు. రమ్మని అమ్మవారిని ఎంబడి పెట్టుకొని జైలింగాల పట్ల వస్తున్నాడు సుంకరి మల్లయ్యో. జైలింగాల పట్ల వేలే వాళ్ళు ఏడుగురు జైలింగాల రాజులు, ఒక్క తల్లి కొడుకులు వాళ్ళు. తెల్లారితే శివ పూజే, పొద్దుకుతే శివ పూజే. వాళ్ళ రాజ్యం లోపల హింస లేదు. నీసు ముట్టరు వాళ్ళు, కౌసు ముట్టరు. పొద్దుకు మాపుకు శివలింగము పూజలే వాళ్ళు.
మందు ముట్టానికే తాగరు.
జైలింగాల రాజు వేడి కచ్చి దండం పెట్టిండు సుంకరి మల్లయ్యో. అయ్యా జైలింగాల రాజు నాడు వందనం వందనం తండ్రి.
ఎవర్రా? ఎవరు మీరు?
నేను అమెరికా రాజు కింద ఉండే సుంకరి మల్లయ్యను.
కొడుక.
ఓ సుంకర్ మల్లయ్య.
అరే రే రే.
ఏంది బిడ్డ ఇటెందుకు వచ్చినవురా?
అయ్యా మీతోటి చిన్న పని కలిగింది అయ్యా.
ఏం పని బిడ్డ?
ఏం పని కలిగిందంటే అయ్యా నా బావ చచ్చిపోయిండు, నా బావ చచ్చిపోయిండు, నా చెల్ల గర్భవతి, నేను పరాయికి పోయి పైకాలు వసూలు చేస్తందుకు నేను పోతాను.
శివ శివ.
నా చెల్ల ఒకటి, నా చెల్ల గర్భవతి. అయ్యా నా చెల్లెను కొన్ని రోజులు మాత్రం మీ ఇంటి లోపల ఉంచుకోండి. నేను మళ్ళా తిరిగి వచ్చినాక పరాయురికి పోయి నేను పైకాలు వసూలు చేసుకొని రాంగా మళ్ళా మా చెల్లెని తీసుకొని పోతా.
నీ చెల్లెని తీసుకొచ్చావా?
నా ఎంబడి ఆడపిల్ల ఎందుకు నడుస్తుంది అయ్యా, మీ ఇంటి లోపల ఉంచుకోండి, నన్ను చేతనైన సారగని చెప్పి బుక్కలు అన్నం పెట్టుడు.
అవును. సరే బిడ్డ సరే, నేను నీకెందుకు పో, నా చెల్లె లెక్క చూసుకుంటాం మేము.
చూసుకుంటారు కదా, చెల్లె ఇక్కడనే ఉండిగా.
చూసుకుంటాం.
సరే అన్నయ్య, ఇక్కడ తలదాచుకుంటానన్నది బాలవతి. వాళ్ళ ఇంటి లోపల ఒక దాసిదాని లెక్క పని సాధనైన పని చేస్తున్నది బాలవతి. ఎంతటి వాళ్ళకు ఎంతటి గతి వచ్చే బండ్లు పోయి ఓడలైతే ఓడలు పోయి బండ్లైతే రాజు కింకరుడైతాడు, కింకరుడ రాజైతాడు. మరి బాలవతి ఏమో జయలింగాల పట్నము లోపల జయలింగాల రాజుల దగ్గర ఉన్నది. అప్పటికి 6 మాసాల గర్భవతి పోయి 7 మాసాల గర్భవతి అవుతుంది. ఇక్కడ సంగతి ఇక్కడ ఉంటాంగా అక్కడ మొదటి పట్టణం అమరసూల పట్నము లోపల కమలబాయి కళ్ళ చూసి ఆ దాసిపూలవతి అటే పోయింది. ఇసపన్నాలు పట్టుకొని పోయి అది చచ్చినాక నాకు చెప్పే అంటే అది అటే పోయింది. మరి ఏమనికన్నా మారవానం పోయిందా, అది ఎటు పోయిందో దాని సంగతి నేను చూస్తానా అని అరిసై లోపల అగ్రవేసేను, అరిసై లోపల అగ్రవేసేనా. దాని వీణ మన్నువాడ, దాని వీణ దుమ్మువాడ, అరిసై కూడా చూస్తూ ఉంటారా టీవీ లోపల బొమ్మ కూడా ఎల్లావడ్డ సన్నము కూడా జరిగిన కథ కూడా అరిసై లోపల కనబడుతుంది.
ఉన్నది.
అంతే లోపాల కనబడుతున్నది.
దాని గుండెలు గుబేలు రాగు వెలువన్నాయి.
దాని గుండెలు గుబెలు రాజు వెలువన్నాయి.
గుండెలకు వెలువన్న రూములు చల్లువన్నాయి. అబ్బబ్బబ్బబ్బ, పోరడు పాడవాడ కడుపు లోపల పెరుగుతండే నేనేం చేతి ఎందువదు ఓ దేవుడు.
దేవుడు
దాసాని బొందమురుగా వారు
రాజాని బంధువులుగా వారు.
అది పలహారాలు పెట్టి దాన్ని చంపిరావే అంటే దాన్ని అడవికి వెళ్ళగొట్టింది. ఇది గుడిసెలు తెచ్చింది. సుంకరి మల్లిగాడు అడవిలో కలిసిండు బాలవతికి. నా ప్రాణ స్నేహితులు ఉన్నారు జయలింగాల రాజులా అని సత్యవంతులు ఇంటికాడ ఆ బాలవతి నుంచిండు. ఇంకా 3 గడియలు అయినట్టేదుంటే కొడుకు పుట్టిన నా ఆటలు నా పాటలు ఏము సాగాయి. కడుపుల పోరన్ని కడుపుల ఇప్పటికైనా కథం ఎత్తనన్నదో అయ్యా. ఆగో ఏమయ్యవో నాదని బాలమంత్రి.
నీ మొగడు కాదు, నేను కాదు నీ మొగడు. ఏమన్నా పడతానే మోనంటావు ఆవిడి? నేను
ఇక పక్క పంటే వాళ్ళు ఉంటే వాళ్ళే మొగడు అనుకుంటున్నారు అట్లా.
మంత్రి గారు పక్క పంటున్నా మంత్రి గారు ఏర్పడతారు. దీనికి రేసి కట్ట వచ్చిన మొన్న మొగడు ఏర్పడతాడే, నీకు మంత్రి గారు ఏర్పడతాడే.
అయ్యో ఏదో ఓపిక పట్టరాదురా అన్నందుకు కంటే పడవచ్చి అనంగా అయితాను తీయరాదురా.
అనంగానే అవుతాను
అయితే అట్లా అట్లా అంటే నేను ఫీల్ కావాలి కానీ నువ్వు ఫీల్ అయ్యి ఎక్కడిది అసలు?
పళ్ళు కొరకు
నీకు దాని గుణం తెలియదురా పిచ్చోడా. ఇంకా
నాకు ఇటువంటి పెళ్ళ ఉంటే బెహంచో తాటి మట్ట నారేనాడు తెలుస్తుంది ఆవిడిని.
గట్నే ఎదురు కొట్టిన నేను కూడా ముందుగా
పళ్ళు కొరుకుటే కానీ నీ దగ్గర ఫైటింగ్ లేదురా.
నా ఫైటింగ్ అంతా పాసంగం చేసింది అది. నీకేమెరక, నీకేమెరకరా?
నా దాన్ని తాటి మట్ట నార ఇన్నట్టు ఇడతల ఆవిడిని.
చీర్తావు చీర్తావు నువ్వు, నీకు తెలియక దాని సంగతి తెలియక నువ్వు అంటున్నావు.
ఇంటికాడ తీరుతలేవు.
ఇంటికాడ తీర్తలేవా? ఇంటికి పోయినాక గద గద అనుకుంటా మంచం ఏమంటే మంచం ఎత్తురా వీడికి,
ఇంటికాడ ముచ్చట చెప్తావురా ఈ 10 మందిల కులపల్ల ముంగట.
మంచం ఏమంటే మంచాలు మొత్తం వీడు అట నార చీరినట్టు చీరుతాడట.
ఇంటికాడ ముచ్చట చెప్తావురా ఈ 10 మందిలా.
ఏందమ్మా ఏందే మళ్ళీ ఎందుకు పిలిచినావేందే?
ఆగో నీ యొక్క చెల్లె అటువంటి బాలవతి ఇక్కడ కాదు అక్కడ కాదు, జైలింగాల పట్నం లోపల ఉన్నది.
జయలింగాల పట్టణం నా చెల్లె ఉన్నదా? చల్లగా బతకని దేవుడా, నా చెల్లె మంచిగా కాపాడు తండ్రి, నా చెల్లె బతకాలి, నా చెల్లె బతకాలి.
చెల్లె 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 తెచ్చింది గడ్డలు. ఈడ
నువ్వు తెచ్చినావా లంచపోయి? మరి నువ్వు అవగారింటి కాంచి నువ్వేం
ఈ ఎవలై టెంట్లు ఎవలై, బుగ్గలు ఎవలై, మైకులు ఎవలై, ఈ కుర్చీలు ఎవలై.
సరే
నేను రాకముందుకు ఈ లైట్లు పెట్టిర్రా?
వాళ్ళ పాపం ఎవరు
సరే
నిన్న మొన్న ఉన్నాయా నువ్వు?
పాపం మల్లన్న పేరు మీద వీళ్ళు వేసిర్రు బెస్తోళ్ళు.
నిన్న మొన్న ఉన్నాయా? మరి
అయితే ఇవన్నీ నువ్వేనా? ఇవన్నీ నీయేనా?
నాయ
సరే, రేపు పొద్దుగాల టెంట్ హౌస్ పైసలు ఇవ్వ కడుతుందమ్మా. ఎంత అయినా చెప్పు, నువ్వే కట్టాలమ్మా.
అటుడెక్కడ నాయేనా? ఇక
నీ ఎక్కడ నీ దాంట్లో కడి చేసుకున్నాడు ఇంటి పైసలు.
ఈ మొగడే
నావోడే టెంటోడు, టెంటోడు నావోడే, బోనాల సౌండ్ నాదే.
సౌండ్ మొదలు సౌండ్ ఇవ్వడం
రాజు రాజు ఏంది ఇప్పుడు బతకని నా చెల్లె.
రాజు బతుకుడు కాదు, ఆ పోరడు పుట్టేది ఉంటే రాజ్యం.
ఏమైంది?
నా చెల్లె పోయి అక్కడ ఉన్నది.
చెల్లె కడుపుల కొడుకు మొలకై మొలిసిండు.
నా చెల్లెకు కొడుక? ఆహా భగవంతా, నువ్వు ఉన్నవురా దేవుడా. నా చెల్లెకు కొడుకు పుట్టాలే, నా చెల్లె కొడుకుని ఇంటికి తీసుకొచ్చి నా చెల్లె కొడుకు ఘనంగా పేరు పెట్టాలే, ఊరోళ్ళందరికీ పట్టు వస్త్రాలు పితంబ్రాలు అందరికి దానం చేయాలి. ఆహా అల్లుడా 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 వస్తావా ఇక నా ఇంటికి?
టిఫిన్లు కూడా టిఫిన్ బాక్స్ దానం చేయను.
సరే, నీ చెల్లె కొడుకు పుడితే కొడుకు పేరు పెట్టిస్తావా?
ఏదో అబ్బాయి తీసుకోరా
పెట్టిస్తా ఘనంగా 101 మంది బ్రాహ్మణోత్తములు వినిపించి నా కొడుకు, నా చెల్లె కొడుకు పేరు ఘనంగా పెట్టిస్తా, నా అల్లుడి పేరు.
అల్లుడు,
మనకు పుడితే మనం సంబరపడాలి.
ఇక నీకు పుట్టరమ్మా.
ఎందుకు పుట్టారా? కానీ అంత ఈడు లేదా? కన్నా అంటే వయసు కాదా?
అయ్యో
ఎంగు పిల్ల లేడీస్ ఇక్కడ.
ఎవరు
ఎవరు నువ్వా?
ఎంగు పిల్ల లేడీస్
నీకెక్కడ పుడతారమ్మా? ఇక నీకు పుట్టరు. నీ పిక్కలు దొడ్డున్నాయి, నీ పిక్కలు దొడ్డున్నాయి.
ఏందిరా
ఓ లంచగాడి, నా పెళ్ళం పిక్కలు నువ్వు ఎప్పుడు చూసినావురా?
మొన్న నాది వీకొచ్చింది.
ఓ లంచగొడ్డే, నువ్వు ఎవరికి అంత కాలే పోతావే?
దొంగ ముండ కొడుకు అట్లా కాదు. ఆ నార్వీక వేనా
నారు
నారా
ఆనాడు పాయింట్ మర్చిపోయింది.
నారా
అది అంగవాడి ఇట్లా వీక్తా అంటే నేను ఎనుకుంది నారు ఇట్లా పట్టుకుంటా చూసిన. దీని పిక్కలు దొడ్డున్నాయి, దీనికి పిల్లలు ఉంటారు, మనం ఉంటారు.
కష్టలు నమ్మద్దు.
నాకు ఎరికేరా,
ఈ జాతకా చూస్తున్నా మరి.
నాకు ఎరికే దీనికి పిల్లలు పుట్టరని. సరే ఇప్పుడు ఏంటే, నా చెల్లెని తీసుకొచ్చి మన ఇంటి లోపల శ్రీమంతం చేద్దామా?
నేను గంట ఈ చలికాలంలో కన్నా కానీ
ఎండాకాలంలో కదా.
ఒక వాన కొట్టినాక గంట.
ఒక్క వాన కొట్టినాక నువ్వు అందుబాటు ఇప్పుడు ఎందుకు అయినా నువ్వు అంటే కలరబోతానని ఇప్పుడే అంటే నా చెల్లెని తీసుకొచ్చి శ్రీమంతం చేద్దామా?
శ్రీవంతము లేదు, ఏమంతము లేదు. అగో ఇప్పుడే నువ్వు గుర్రం వేసుకొని పోయి జయలింగాల పట్నం లోపల ఉన్న నీ చెల్లెను, ఓ జయలింగాల రాజులారా, అది మా సుక్కరి మల్లి కాని చెల్లె కాదు, అది నా చెల్లె ఉన్నది. అమెరికా మహారాజు మా బాగుండే నా చెల్లె పేరు బాలవాతి. సుక్కరి మల్లిగాడు నా చెల్లె ఒక్కటయిండ్రు, నా బావని చంపిర్రు, ఇద్దరు ఒకటైన ఓలే వాడు సుక్కరి మల్లిగాడు నా చెల్లెకి కడుపు చేసిండు. ఎంతైనా లంగో దొంగో నా చెల్లె నా ఇంటికాడ తొలసూరు కానుకు నేనే పురుడు పోసుకుంటా, నా భయానికి తీసుకొచ్చి మీ ఇంటికాడుంచిండు అని మెల్లగా మాట్లాడి రాశెల్ల రాశెల్లని రాను రాను అనంగా గుర్రం మీద ఎక్కించుకుని అడవిలోకి తీసుకొచ్చి ఎవరు చూడని అడవి లోపల ఇగో కత్తిని చేతికి కత్తి దగ్గర
కత్తి ఉల్లిగడ్డకేసినావా?
ఉన్నదా?
ఉన్నదా? పాత కత్తి, కొత్త కత్తి ఉల్లిగడ్డకేసిన
ఏంది మేమిద్దరమా?
మొగడేనా?
లేచి మళ్ళా కొత్తగా లేచిపోమంటావా?
మళ్ళీ లేచిపోవుడు ఎందుకు, ఇది నా పెళ్ళమేనా నేను మోగండి.
వరకే లేచచ్చిర్రవ్వా.
లేచి లేచి తిరిగి
రెక్కలున్నాయా మరి
లేచిపోకటి అలకవుతో పట్టుకున్నారా?
ఆమెకు లేచిపోవుడైతే ఆమెకు సంబరం అనిపిస్తుంది.
మనం లేచిపోతే ఆమెకు సంబరం అనిపిస్తాను.
మీరు ఊళ్ళంటే ఊరు కీడని వాళ్ళు అంటారు గట్ల.
మంది కట్టిన అంటారు, వాళ్ళకి ఏం పని ఆ పాట. కానీ ఇగో ఈ కత్తి పట్టుకొని పోయి చెల్లెను అడవి లోపల గుర్రం దించి చెల్లె కడుపులో కస్సా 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 ఓడిచి చెల్లె కడుపుల పిండాన్ని చెల్లెను కథం చేసిరా.
నా చెల్లెనా? నా చెల్లెను కస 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 ఓడవన్నా?
పొడవాలి.
ఒక్కసారి నిన్ను ఓడిచి చూస్తాను ఎట్లా అనిపిస్తుంది?
ఇదివరకు ఎవరు ఒడవలే, ఎవరు
పొడవత్తు ట్రైనింగ్ చేస్తాను.
ఇది వరకు నేను ఎవరిని ఓడవలే, నేను కోన్ని కూడా కొయ్యలేలే.
చంపలేదు.
నాకు ప్రాణం తీసుడు అంటే ఎట్లనో తెలియదు. మరి అక్కడికి పోయిన తర్వాత నేను ఇట్లా కొడితే సత్త, పొడవ రాకపోతే సత్తదో సావదో.
పొడవ రాకపోతే
నేను పొడితే నేను ఈ కత్తి పట్టి నిన్ను కొడతా, నువ్వు చస్తే మా చెల్లె చచ్చినట్టు అక్కడ
శబాష్ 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 శబాష్.
ఒకటి అంతే, ఒకరిని చంపుతున్న కూడా 5 అవుతుంది.
కదా. అంతే, ఒకరిని చంపితేనే ఒకరు వైద్యులు అవుతారు.
దా, దా, ఎరా, ఎరా.
పాడువాడు ఆగురు, నీళ్ళు పాడువాడ కదరు.
కొడతా
అంటే
నేను చచ్చిపోతే ఈ లైట్లు ఉంటాయా?
ఎందుకు?
ఉన్నాయి.
ఇంకో 2 గంటలు అయితే తెల్లారుతుంది, లైట్లు ఇంకేది లేకపోతుంది.
నవరాజు కొడుకు లేదు బిడ్డ లేదు నాడు ఏంది రంగెళ్ళి ఏ నా మాట వినపోతే
ఏ అటు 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 అటు
నా మాట వినపోతే
ఓ లంచబోకి అద్దే అద్దే,
ఒక్కటికి బంద్ కావాలి, రెండుకు బంద్ కావాలి,
నాకు బంద్ చేపిస్తావా?
ఒక్కటి బంద్ కావాలి, రెండు బంద్ కావాలి.
నువ్వు ఎట్లా చెప్పుతే గట్ల చేస్తానమ్మా.
ఉరుకు
గా మంది మాటలు పట్టుకోకు, మన సంసారం పచ్చగా బతుకుతారు అని మంది కళ్ళల్లో మన్ను వసుకుంటారు. నువ్వు సక్కదాన్ని కాదు.
చక్కెర పూసవనాలు కళ్ళల్లో మన వస్తుంది.
ఇక నా చెల్లె ప్రాణము ఇస్తాను చెప్పిన ప్రకారంగా నా చెల్లె కడుపు లోపల ఉన్న పిండము ప్రాణం కూడా ఇస్తానని.
కథ చేయపోతాన్ని
అర్య రమ రమ రమో రమ రమో, అర్య రమ రమ రమో రమ రమ, తండ్రి వాడు నింపాలి రమ రమ, అది జైలింగాల పట్టమే రమ రమ, కావేరా వచ్చేనా రమ రమ.
మన గండాన పుట్టింది.
రాజురాలా జైలింగాల మహా.
ఎవరయ్యా మీరు? ఎవరు
నేను ఎవరంటే మీ ఇంటి లోపల ఉన్నది నా చెల్లె బాలవతి, బాలవతికి తోడబుట్టిన అన్నగాని నా పేరు నింబాల మంత్రయ్య.
ఎవరు మీరు? ఓహో, నీ పేరు నింబాల మంత్రా?
సుంకరి మల్లయ్య మీ చేతుల నా చెల్లెని ఎవరు పెట్టిండు?
నా చెల్లె అని నా తోడబుట్ట చెల్లెను మంచిగా చూసుకోరా అని మా ఇంటికాడ దించిపోయాడు.
అది వానికి చెల్లె కాదు, నా తోడ పుట్టిన చెల్లె.
నీ చెల్లె
నా బావ అమెరికా మహారాజు సుంకరి మల్లిగాని కూడుకొని నా చెల్లె రంకుల గర్భం చేసుకున్నది. ఇద్దరు కలిసి నా బావ ప్రాణం తీసిండ్రు.
శివ శివ.
పాపాత్మురాలా, బావ ప్రాణం ఎందుకు తీసినవే అని ఒక్క మాట అన్నందుకు నా చెల్లె నన్ను వదిలిపెట్టి ఆ సుంకరి మల్లిగాని పట్టుకొని మీ రాజ్యం వచ్చిందయ్యా. కావాలంటే నేను దానికి అన్నగాన్నా కాదా ఒకసారి దాన్ని అడుగుండ్రి, పిలిచి అడుగుండ్రి.
పిలిచి అడుగుమంటావా? నిజంగానేనా మరి?
నేను అన్ననా కాదా దాని నోటనే పలుకు.
మరి ఆ సుంకర్ మల్లయ్య నా చెల్లి అని అన్నాడు కదా,
వానికి చెల్లైతుందా నాకు చెల్లైతుందా దాన్నే అడగండి అయ్యా.
ఆమెనే అడుగుతూ తెలుస్తుందంట.
అవును,
అంతే.
బాలవతి ఏ రామ్మ, మీ అన్నాడు వచ్చిండ్రా.
ఓ ఏంటిదయ్యా?
ఓ గీనాడు ఎవరు నీకేమవుతాడు?
వాళ్ళు ఎవరో కాదు, మా అన్నే. కానీ మా అన్నే అయ్యా.
నీ అన్నేనా? మరి సుంకర్ మళ్ళా మీ అన్న తీసుకొచ్చి మాకు చెప్ప చెప్పిండు కదా,
కానీ మా అన్నే, కానీ మా అన్న మంచోడు కాదు తండ్రి.
అగో
మంచోడు కాదా ఈడు?
వాడు పాపాత్ముడు చెరబట్టి మమ్ముల్ని ఆరికోస పుచ్చుకున్నాడు.
అగో
నేను మంచోన్ని మంచోన్నో కాదో అన్న సంగతి అడుగు, వీళ్ళందరిని అడుగుతారు.
ఏ
అలా జోలికి పోకురో, పాత చెప్పులు గుచ్చి మెడకెత్తారు నీకు.
అయ్యే రాములా, నన్ను బతకనీయవరా నువ్వు, నువ్వు నన్ను బతకనీయవరా పిచ్చి మోకపోడా. అసలు నా గురించి ఏమనుకుంటారా?
ఏమనుకుంటారు?
రే నా జిల్ల పేరు చెప్పుతేనే జల్లు అనాలే.
పేరు చెప్పుతే నీకు ఉత్సవడాలే.
పుతని
మీ మొల్లారాలు తెంపుతారా బాడుతావు కదా, మీ నోటి ఉచ్చబోతారు సాగు పోతారు పోయి పోయి.
పోతారు పోయి అలాగే పోయి పోతారు.
అదేమన్నా థమ్స్అప్ మరి?
మరి లేక 5 నిమిషాలు నాగద్దావా ఇట్ట నేను అన్ననో లేదో నీకే. అరే నీకు చెరొక కోటర్ ఇస్తా, ఒకటేమో ఐకానిక్ ఉన్నది, ఒకటేమో ఐకి ఉన్నది.
మంచిగా అయిపోయింది.
మీకు చెరొక కోటర్ ఇస్తా, ఇప్పుడు మంచిగా నువ్వు.
ఓకే.
నా జిల్ల పేరు చెప్పుతనే జల్లు అనాలే.
నీ పిల్ల పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
ఉత్సవాడాలే
మీ పేర్ల ముండబోతుందిరా, మీ కాలుతాయిరా, మీ కొంపలు పోయి మీ మొక్కలు బొర్ర వల్ల. ఇక నేను అనదా ఇంకోసారి
అయ్యా
నిన్నేమన్నా?
నా
మా అన్న పాపాత్ముడు, మా అన్న దుర్మార్గుడు, మా అన్న ఏమంటే నా భర్త చచ్చిపోయిండు, నాకింత గోసొచ్చింది, మా అన్న మంచోడు కాదు, మా అదే మంచిది కాదయ్యా. సుంకరి మల్లన్న నాకు అన్ననక అన్నతో సమానం, తోడ పుట్టకుండా కూడా వెరకుండా నా అన్నతో సమానమయ్యా. అయ్యా మా అన్నతో
మరి ఆయన నీ అన్న అంటుండు, మరి నువ్వు ఆయన అతడు పోతావా నువ్వు పోవా చెప్పమ్మా, నీ ఇష్టం.
అవు
మీ ఇష్టమయ్యా, మీ ఇష్టం. అదైతే సుంకరోని కూడుకొని రంకుల గర్భం చేసుకుని పాపాత్మాలు మీ రాజ్యం ఉంచుకుంటూ ఉంచుకోరు. మరి
అరే ఇప్పుడు నీ మాట నమ్ముడా ఆయన మాట నమ్ముడురా? మేము
నేను అన్న మాట వలికిందా పలకలేదా?
అన్నేనటగా నువ్వు దుర్మార్గుని అంటాను. మరి
సరే మీ రాజ్యంలో ఉంచుకోరు, పోతాను.
కొట్టుకున్నా తిట్టుకున్నా మా చెల్లె మాకంటాను.
కొట్టుకున్నా తిట్టుకున్నా ఏదో ఆనాడు కోపం మీద నా బాధ చచ్చిపోయింది అన్న బాధ లోపల నా చెల్లిని ఒక దెబ్బ కొట్టిన కానీ ఎంతైనా తోడ పుట్టిన తోడు 80 ఆమడమైన ఎందుగాన రాదు, 90 ఆమడమైన తోడ పుట్టిన తోడు దొరకది.
రెండు జీవనాల మనిషి.
తొలుసూరి కానపు ఇప్పటికైనా అప్పటికైనా అవ్వగారింటి కాడ కావాలంటారు.
అవును.
నా చెల్లె నా చెల్లె కాదానయ్యా, నా చెల్లెను తీసుకుపోయి తొలుసూరు కానపు నా రాజ్యం లోపల నా దేశం లోపల ఘనంగా జరుపుకుంటున్నాను.
అయితే సరే, నువ్వు మంచిగానే తీసుకుపోతావా?
మంచి దుర్బుద్ధి నాకే నాకే
ఎలాంటి దుర్వేషం లేదుగా నీకు, దురుద్దేశం ఏమో మరి నువ్వేమన్నా మళ్ళీ ఎటన్నా తీసుకుపోతావా?
నాకే దురుద్దేశం అయితే లేదు.
మరి మళ్ళీ శంకర్ మళ్ళీ వస్తాడు, మరి మా దగ్గరికి మేమేం చెప్తుర్రా?
సుంకరి మల్లయ్య మీ దగ్గరికి వచ్చే ఉంటే పాపాత్ముడా నువ్వు అది కూడుకొని రాంట్లో గర్భం చేసుకున్న రాటనని వాడిని మారు మారు దెబ్బలు కొట్టేలా కొట్టు.
అయ్యా ఇక నన్ను వెళ్ళిపోమంటాన్రా.
ఓ మరి మీ అన్నగాడు వచ్చినప్పుడు మరి నువ్వు ఆయన పంపించమంటాడు, మేమేం చెప్తాం?
అంతేనా? బిడ్డ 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 మన బిడ్డ అయితే తప్పు మన తప్పు కాదు.
తప్పు మన తప్పు కాదు.
కాదు కాదు.
పోయి రాజ్యంలోకి వెళ్ళి ఓ బిడ్డ అంటాన్రా.
పోరి.
అన్నా నింబాల మంత్రి పోదాంరా, నన్ను ప్రేమ కొద్ది తీసుకపోతానవా కోపం కొద్ది తీసుకపోతానవా అన్న.
వెళ్ళిపోరి.
నీ మీద కోపం ఎందుకుంటానమ్మా, నీ మీద ప్రేమే ఉన్నది నాకు. చెల్లె వెళ్ళిపోదాం రా చెల్లె.
వెళ్ళిపోదామని గుర్రం మీద కూర్చుండబెట్టుకొని అరకట పాదం పెట్టరా,
అశ్వం మీద దుమికనా
ఇక అరకట పాదం
బెట్టనా, అశ్వం మీద దుమికనా
ఇక మరివే తన్ను
కొరడా దెబ్బ కొట్టనా,
ఇక ఎక్కరాని
కొండలు ఎక్కిపోతా ఉన్నారు,
కొండలు ఎక్కిపోతా ఉన్నారు,
దిగరాని కొండలు దిగిపోతా ఉన్నారు.
కొండలు దిగిపోతా ఉన్నారు.
తల్లికి నొప్పులు ఎక్కువ ఆయన.
నొప్పులకు
అన్నా నింబాల మంత్రి నాకు నొప్పులు ఎక్కువైతే ఉన్నాయి అన్నారు,
నొప్పులు ఎక్కువైతే ఉండే అన్నారు,
నాకు నొప్పులు ఎక్కువైతే ఉండే అన్నారు.
నొప్పులు ఎక్కువైతే ఉండే అన్నారు.
అన్నా 9 గడియల గర్భవతినరా, ఇక నాకు కారుపోయే సమయం దగ్గరికి వచ్చిందిరా. గుర్రమాపు అన్నాగా గుండు సాటు కన్న పోతా అన్నారు,
ఆ గుండు సాడు కళ్ళవదా అన్నారు,
గా చెట్టు సాటు కన్న పోతా అన్నారు.
చెట్టు సాడు కళ్ళవదా అన్నారు.
ఆపురా అన్నా గుర్రాన్ని ఆపు అని ఆ చెల్ల ఎప్పుడు మాట వలుకుతున్నదో ఇంకింత గుర్రాన్ని మారు మారు దెబ్బలు కొట్టిన కొద్దీ గుర్రం ఎక్కువ ఉరుకుతున్నది. ఇక గప్పుడు బాలవాతి బాలవాతి
అయ్యో కప్పుడు బాలవాది బాలవాది
ఇక అన్నరారా నింబాలి నింబాలి,
నరారా నింబాలి నింబాలి,
నేను బాధకు మారింపలేను అన్నారు,
ఈ బాధకు బారింపలేను అన్నారు,
ఈ బాధకు మారింపలేను అన్నారు.
ఈ బాధకు బారింపలేను అన్నారు.
అన్నారో
అన్నా నీ బాలవంత్రిగా నేను బతకడానికి గుర్రం మీదకెళ్ళి ఆ బాల సారి కింద పడబట్టే ఓ దేవుడు,
ఓ దేవుడో
సారు కింద వడబట్టేవా దేవుడా,
ఇక సారి కింద పడబట్టే ఓ దేవుడా,
ఓ దేవుడా,
సారు కింద వడబట్టేవా దేవుడా,
గా చెట్టు సారి కన్న అన్నారో, నాకు నొప్పులు ఎక్కువైతే ఉన్నాయి అన్నారో,
చెట్టు సారి కల్లవారా అన్నారా, నాకు నొప్పులు ఎక్కువైతే ఉన్నాయి అన్నారు,
నాకు నొప్పులు ఎక్కువైతే ఉన్నాయి అన్నారా.
నాకు నొప్పులు ఎక్కువైతే ఉన్నాయి అన్నారు.
లంగబొడ్డి దొంగబొడ్డి పాడుకావుదానా బద్మాషుదానా ఇక నీ ప్రాణమే తీస్తానన్నాడు. చెల్లె దండరెక్కలు అందుకొని గిరగిర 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 ఎప్పుడు దింపుతున్నాడో
ఏ గిరగిర బాలారా బాల తిరగబట్టరా, గిరగిర దింపిండు చెల్లెను ఆకాశానికి ఎగిరేసి అచ్చే చెల్లకు కత్తడ్డం పెట్టిండు.
బాలరారా బాలగిరివర్తన.
గిర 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 బాల తిరుగుతున్నదే. గిర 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 తిరగంగా కడుపులున్న బాలుడాట
ఆ బాలుడు
కడుపులున్న బాలుడాట బాలుడు,
ఇక అంతురాల బాలుడాట బాలుడు,
ఆ బాలుడు
అంతురాల బాలుడాట బాలుడు,
ఇక సిద్ధికి పోయి బాలుడాట బాలుడు,
ఆ బాలుడు
ఇక సిగ్గువై బాలుడాట బాలుడు,
ఇక సిద్ధ కొమ్మల్ల చూడు ఓ దేవుడు,
ఆ బాలుడు
ఇక చింతా కొమ్మల్ల చూడు ఆ బాలుడు,
ఇక కొమ్మల్ల పడ్డడు రా బాలుడు,
బాలుడు
చింతా కొమ్మల్ల పడ్డడు రా బాలుడు,
చింత కొమ్మల్ల పడ్డడు రా బాలుడు.
రా బాలుడు
చింతా కొమ్మల్ల పడ్డడు రా బాలుడు.
గిరగిర తిరగంగా తల్లి కొత్త పొట్టలకెళ్ళి సిద్ధికి పోయి పిలగాడు చింత కొమ్మల మీద పడ్డాడు పిలగాడు. అలకగున్న పిలగాడు ఉత్తగానే చింత కొమ్మల మీద ఆగిండు బాలుడు. ఇక వట్టి సెల్లేరో అత్తనే ఉన్నది.
ఉన్నది.
లేరో వత్తర ఉన్నా
ఈగ వచ్చే చెల్లెకు
కత్తి అడ్డంరా
ఈగ కత్తి అడ్డం రో అడ్డం
కత్తి అడ్డావురా,
పెట్టేనా,
పెట్టేనా.
కత్తి అడ్డావురా అడ్డం పెట్టారా,
కత్తి అడ్డం పెట్టే వరకల్లా ఆ చెల్లె గగనాల మీదకెళ్ళి వచ్చి కత్తి మీద పడాబట్టే ఓ దేవుడో
కత్తి మీద పడబట్టే ఓ దేవుడు.
రెండు ముక్కలు అయిపోతుంది రా బాలవతి.
రెండు ముక్కలైపోతుంది రా పార్వతి.
ఇక విల విల కొట్టుకొని ఓ దేవుడో,
వీర పట్టుకొని ఓ దేవుడు,
ఇక ఇడిసింది ప్రాణములే నారాయణ.
ఇంటి ప్రాణములేరా నాయనా.
చెల్లెలు కింద.